Dear friends, చాలా ఇంపార్టెంట్ టాపిక్. కొంతమంది సడన్గా ఒక పక్క కాలు చేయి తిమ్మిరెక్కడం కానీ నమ్మనెస్ కానీ అని వస్తూ ఉంటారు. కొంతమంది కాలు వరకే తిమ్మిరి వచ్చిందని, కొంతమంది కాలు చేయి తిమ్మిరి వచ్చిందని, లేదా ఫేసు కాలు చేయి మొత్తం నమ్నెస్ వచ్చిందని రకరకాల కంప్లైంట్స్ వస్తూ ఉంటారు. ఈ కంప్లైంట్స్ రాగానే చాలా మంది నెగ్లెక్ట్ చేస్తారు. మీకు తెలుసో తెలియదో, మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే ఈ కంప్లైంట్ పైకి సింపుల్గా కనిపిస్తున్నా చాలా ప్రమాదకరమైన కంప్లైంట్. ఈ కంప్లైంట్ మీరు సరైన టైంలో కనుక రికగ్నైజ్ చేయకపోతే చాలా పెద్ద ప్రమాదంలో పడినట్టే. మీ వాళ్ళకి ఎవరికైనా ఈ కంప్లైంట్ వస్తే అది మెదడుకు సంబంధించిన జబ్బుకి సంకేతం అవ్వచ్చు. ముఖ్యంగా బ్రెయిన్ స్ట్రోక్ అంటాం, paralysis కి సంబంధించిన లక్షణం అవ్వచ్చు. ఈ లక్షణాన్ని వెంటనే పసిగట్టి వెంటనే ఆ పేషెంట్ ని ఇన్వెస్టిగేట్ చేసి దానికి సంబంధించిన సరైన ట్రీట్మెంట్ ఇస్తే వెంటనే పేషెంట్ పెరాలసిస్ బారిన పడకుండా బయటపడిన వాళ్ళు అవుతారు అనమాట. అందువల్ల ఎప్పుడైనా సరే మీ బంధువుల్లో కానీ మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ లో కానీ ఈ నమ్నెస్ కనిపిస్తే వెంటనే అది paralysis కి సంబంధించిన లక్షణంగా భావించి వెంటనే ట్రీట్మెంట్ అనేది ఇప్పించండి. Thank you.